దబ్బదబ్బ పోతాము దావత్కి, లేట్ అవుతుంది, అందరు పోతుర్రు.
ఏడికమ్మా తయారవుతున్నావు?
ఊరికి పోతున్నా దావత్కి.
ఏ ఊరు?
వాళ్ళ దావత్కి పోతున్నా.
నాకు తెలియదే పోతావా?
వాళ్ళు చెప్పారుగా.
వాళ్ళు చెప్పి నాకు చెప్పొద్దా?
నీకు చెప్పలేమా? నాకైతే చెప్పింది, నేను పోతున్నా.
వచ్చి గుంజుకుంటే ఎట్లా పోతాము?
పోకుంటే భయమా?
ఆ?
పోకుంటే భయమా?
పిల్లగాడు చెప్తినేది. ఇప్పుడు అసలు నా మాట వినకుండా చేసినవు, ఏం పెట్టినవో ఏం కాదు పిల్లగానికి.
వచ్చి నా మొగడే సప్పుడు చేస్తలే, నువ్వేముందమ్మా మాట్లాడా?
అంటే మొగడు ఏం వచ్చిందమ్మా?
ఎడికెళ్ళి వస్తాడు? అందరికి ఎడికెళ్ళి వస్తాడు? నేను పోతా. ఊరికే పోతా.
వద్దన్నా వినాలి, చెప్పు వినాలి.
నేను పోతా. పోకు. నేను పోతా అమ్మా, ఓకే. పోతా.
వద్దంటే వద్దు, చెప్పు వినాలి.
పోతా ఇటు.
ఆ? మీ అమ్మగారికైనా ఫోన్
చెప్పుకోపో, భయమా? చెప్పుకోపో. చెప్పుకోపో. చెప్పుకోపో ఇటు.
చెప్తే ఎందుకు? తినవు? ఆ?
ఏమైంది అట్లా కొట్లాడుతురు? ఈ పాపడికి కొట్లాడి అమ్మ. రెండు అద్దకారులు ఉన్నట్టున్నాయి.
ఏమైంది?
అత్త అసలు కోడలు అసలు ఇద్దరు పోతే నాడు పోతే అడ్డీలో కొట్టిరు. తెస్తా కొట్టి పాడారు. ఉండేగా గొల్లామె.
ఏ గొల్లామె అమ్మా?
ఇంకా అక్కడ ఉంది ఆ ఇల్లు, మా ఇల్లు పక్కన కాకుండా.
ఎందుకు పోయినావే తల్లి గాలి దగ్గరికి నువ్వు? పోయినారా?
అదే నాడికి పోతే గిట్లా కొట్టిరు.
ఓ అమ్మో, ఇట్లా కొడతారమ్మా.
అత్తలు కూడా నాడికి పోతే గిట్లా చేసిర్రు నా పని.
పోవద్దురా అట్లా.
ఏం చేయ మరి?
పోవద్దు ఎప్పుడైనా.
అయ్యో, మధ్యలో వచ్చినావని గామని కొడితే ఇంకా.
మధ్యలో వచ్చినావే, సపదాకుంటుంటే అయిపోవుగా.
మరి అదొకటి ఇదొకటి అనా ఆమె?
నేను వద్దన్నప్పుడు ఊకోవాలి.
ఊకుంటుందా ఆమె? ఎట్లా ఊకుంటుందా ఆమె? ఇంకా రెండు పుల్లలు
నువ్వు కూడా వద్దన్నప్పుడు ఊకోవాలి. ఆడు కూడా వద్దన్నాడుగా.
నేను 2 రోజులు పోతాను నేను.
ఏమొద్దు, నువ్వు ఎక్కడ పోవద్దు.
ఎవరాలు ఏం కథలు? కోళ్ళని మా ఏం కొట్టిర్రు? అద్దులు అద్దులు వస్తాను కొడతారమ్మా. ఓ పిల్ల, గిట్లేనా కొడితే మా చెల్లెని?
ఏమైంది?
మీరు పంచాయతీ పెట్టుకోక ఇట్లా అద్దులు వస్తాను కొడతారు.
మరి మధ్యలోకి వచ్చి ఏదన్నా ఒకటి మంచిగా చెప్పాలి కానీ.
మధ్యలో మస్తు కొడతారమ్మా. అమ్మ మీరు?
కొడుకు ఏం చేస్తారు ఇక్కడ?
మీరు మంచిగా
ఇక్కడ దాకా చెప్తుంటే ఏం చేస్తారమ్మా?
ఏం చెప్పిందా మేమే?
మంచిగా చెప్పొస్తుందా ఆమెకేమన్నా?
ఏం చెప్తుంది?
ఏం చెప్పొస్తలేదు.
కొట్టకు.
గడగ పోతుంటే సప్పుడు వాటి ఉరికొచ్చిన, ఉరికొచ్చినందుకు ఇక నన్ను
మీ ఇంటికి పోరా, దావత్ అవుతుంది.
నన్ను కొట్టిర్రు.
చెప్తివి. వద్దన్న, ఆ పిల్లగాడు వద్దన్నాడు, నేను వద్దన్నాడు, ఎందుకు పోవాలి?
నువ్వు మంచిదానివి అయితే ఆమె ఎందుకు పోతుందమ్మా? నీ కోడలు చెప్పింది కదా?
ఎవరు పెట్టుకున్నామ్మా పంచాది?
కాదు, నువ్వు చెప్తుంటది.
ఇంటుంది, అడుగు. అడుగమ్మా.
మరి ఆమె సొంటావు, నువ్వు సొంటావు.
నేను వద్దన్నప్పుడు ఊకోవాలి. ఆ పిల్లగాడు వద్దన్నాడు, నేను వద్దన్నా, ఊకుంటే అయిపో. మీ ముంగనే ఫోన్ చేస్తా, ఆగు. అలా అన్నా అంటే ఊరికి పోతా అంటుంది. ఇక అమ్మగారు మీ ఇంటికి వస్తుందంట, వద్దంటే చెప్తింటలేదు. ఇక మందు తాగుతా అంటుంది, అది తాగుతా అంటుంది. పంచాయతీ పెట్టుకుంటుంది, జుట్టు జుట్టు పెట్టి కొట్టి. మరి తోలుకపో అయ్యా పంచాయతీ. పో, మీ అమ్మ వస్తుందంట, మీ నాయన మీ అమ్మ వస్తుందంట, తోలుకపో వస్తుందంట, పో అమ్మ, పో. పో. ఎందుకు మరి నా మీద బదనాము? చెప్తింటావు, వినవు, చెయ్యవు. పొద్దుగాల లేచి ఆకిలు కంటే ఊరుకోవు. సాయంత్రం అంటే నీళ్ళు చల్లుతావు.
పెండ లేనిది ఏం చేస్తారు?
పెండ వేసుకురావాలి.
నీకేమైనా బర్రెలు ఉన్నాయి?
బర్రె ఉంటాయా? అట్లా పోతే బర్రె లేవా? పో తల్లి.
ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు పోతుంది కేటమ్మా? ఎన్ని రోజులు పోయినా మళ్ళీ ఈడికి వచ్చేది.
ఉండొద్దమ్మా, ఉండొద్దు. మళ్ళీ గీమ మళ్ళీ వచ్చినావా అమ్మా ఇప్పుడు దాకా?
అమ్మ కొడుకు చెప్తుంది, కొట్టిపిస్తుంది, తిట్టిపిస్తుంది. ఎందుకని ఉంటారమ్మా మరి ఊకే?
ఏం కొట్టిపియదు, మంచిదే.
చెప్తే పని చెప్తే ఓకే ఏమైతే ఓసారి చెవులే.
నువ్వు చెప్తే వినాలమ్మా.
లేకపోతే ఏం చేస్తా?
ఎక్కడికి వెళ్ళావు?
ఇంటికాడ పొద్దున్నాక పోయేస్తే నువ్వు వచ్చేసరికి ఇంత బువ్వ ఉండాలి, ఇంత తీసి బాసనలు గిట్ట తోమి, జర రాగానే ఇంత చాయ్ గిట్ట పోయాలి.
నాకు వండరాదు. వండరాదు.
అన్నం తిని అత్తమ్మ అనాలి.
నాకు వండరాదు.
ఆ? పొద్దున్నాక పోయి వచ్చినాక నువ్వు బుక్కడు బువ్వ పెట్టవా, ఏం పెట్టవా, ఫోన్ వచ్చుకుంటే కూర్చుంటే ఊకనే వస్తుంది అమ్మ బువ్వ.
నాకు పని రాదని తెలియదా?
ఆ, నాన్న బిడ్డ నాకు అవుతుందని.
అప్పుడు ఇట్లుంటే చేసుకో చెవులే ఇంద్రా ఇప్పుడు.
అంటే ఎప్పుడైనా వాళ్ళు కూడా ఉంటారు. మా నడ పోయిన వాళ్ళు నడ్డీర కొడతారు. వాళ్ళు ఏమి సక్కమైన వాళ్ళు ఏం కదా. పోదాం.
పోదాం అమ్మా. ఏమైనా చేసుకోరా?
వాళ్ళ పంచాయతీ కాడికి పోతే మన పని ఆగదు.
తోలుకపోతారట.
ఏయ్, మీరు ఇట్లా పంచా పెట్టుకోతే ఎవరైనా నలుగురు చూసి ఇద్దరు పోతుంది.
పంచాయతీ. ఏమి చేస్తాం?
మేమైతే పోతున్నాం అమ్మా, ఏమైనా చేసుకోరు.